నేను చూసా రోజు. అదే ఓ నా బాయ్.
బయలుదేరదాం. మమ్మల్ని టీ కూడా పెట్టుకోదు. పాలు పెట్టి తెచ్చారా?
తేలేలే తెలుసుకుంటే
వీళ్ళిద్దరేరు
సరే మేము వెళ్తున్నాం మరి,
ఏసు బాబా నా ఫ్రెండ్స్
పరిగెళ్తాయి
ప్రార్థన కావాలి.
రాను కూడా
నేను రాత్రి అప్పుడు మాట్లాడితే ఆయన లేడు మా అన్న.
దా ఉంటావా? చెయ్యండి. రాత్రి ఏడ్చిండు సేపు పాలు తాగుతాను ఏడ్చిండు. వాళ్ళ నాన్న ఎత్తుకుంటే తల పోద్దాను.
తల నాన్న పెట్టుకోదు పోయి పోతా ఉంటామా?
ఈ పోటీ ఏడే ఉంటే పోయేది ఆధారమే కదా.
అంట్లో ఎండ ఎండ దొంగకొని వద్దాము అన్ని చండాలంగా ఉండే.
ఇంట్లో అంట్లో ఉండయా? బట్టలు కూడా ఉండయా?
బట్టలు అంట్లు ఉండే సామాన్లు.
సరే ఉత్తుకొని తోముకొని వద్దాం రా మరి.
ఆ కషాయం చేసుకొని ఇంటి ముందు లోపల
వెళ్దాం సుహాసిని. లాలీపాప్ కొన్నావా?
ముక్కులేంటి కారిపోతుంది బావా. మళ్ళీ తర్వాత నువ్వు నన్ను అనవద్దు చదువుతున్నా.
దేశ పట్టుకో.
దగ్గుతురా
అయ్యా
జాగ్రత్త రావు.
తీరా మోటా తీరా.
తీసి
సరిపా మరి బయలుదేరదామా? ఎండబడింది. అబ్బాయి ఏడి? మా వాడు తమ్ముడు ఇద్దరు వెళ్ళారా?
ఎవరు చేనుకు నీళ్ళు కట్టడానికి వెళ్ళారు. సుబ్బాన బుద్ధి వెళ్ళారు.
సరేపా, ఇంట్లో పని చేసుకుని రావచ్చు మరి. సాస్ రావా? ఏ రా వెళ్దాం,
మళ్ళీ ఏడికి
రారా పోదాం. ఏడే ఉంటావా? రేపు స్కూల్ ఉంది. రాత్రి కూడా బిల్లు వేసుకోరా, రా బిల్లు వేసుకుంది మనం టీకా వేసుకుంటావే, ఐదు సంవత్సరాలు వచ్చినాయని. రావు అని పంపినానా?
పో బిల్లలు నేను వస్తాను మళ్ళీ వస్తాను.
గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. వారం రోజులు పెట్టి ఇక్కడే నైట్ స్టే చేస్తా ఉన్నాం అన్నమాట. ఉదయాన్నే అక్కడ పోయి ఇంట్లో పనులు చేసుకోవడం, అలానే నేను కూడా పనికి వెళ్తుంటే రాజకుమార్ని కూడా తీసుకెళ్తలేదు, రాజకుమార్ని ఇంటికాడ ఉంచుతున్నాను. ఇంకా అమ్మాయి ఏమో మా అత్తగారు గుర్తు గుర్తొస్తున్నప్పుడల్లా ఇంకా ఏడవటం, దిగులు పడడం, అలాంటి పనులు చేస్తూ ఉంది. ఇలా కాదని చెప్పేసి తోడుకోడల దగ్గర తీసుకొచ్చి అనుకోండి, ఆ మాట ఏ మాట, అలానే అమ్మగారు ఉన్నారు, అలానే నాన్నగారు ఉన్నారు, వాళ్ళ అత్తమామలతో సరదాగా మాట్లాడుకుంటా ఏదో కొంచెం కాలక్షేపం జరిగిద్ది. అలానే నైట్ కూడా ఇంకా ఆడ ఎందుకులే అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చే ఉంటున్నాము.
ఏంది ఇదంతా పొడ
చలికాలం కదా, చలికాలం కదా, పూలుతున్నాయి,
పూలుతున్నాయి పగులుతున్నాయి.
పగులుతున్నాయి,
కొంచెం గట్టిగా మాట్లాడండి, వాయిస్ వినాలని చెప్పేసి ఎదురు చూస్తా ఉంటుంటే.
పగులుతున్నాయి.
అప్పుడులాగా గ్లోగా కానీ ఒక సంతోషంగా కానీ మాట్లాడిన మాటలు రావట్లేదు ఇప్పుడు. ఈ మధ్య చాలా డౌన్ అయిపోయాను. ఎంత
నువ్వు
ఆ ముక్కులంతా అదంతా చీమిడేమో రాజే, చీమిడి ఎండిపోయింది ముక్కు నీకు. సోది కడికి ఎండిపోయినట్టు నీకు కూడా ఎండిపోయిందా? తా తాత బాగా నేర్చుకున్నాడు. తంత అన్న మాటనే తా తా తా
మీ అక్క ఆటాడు, తత్త ఆటాడు.
తో తో తాత అనా. మీ అమ్మ చీముడు ఏం చూడు, ముక్కుకు చూడురా.
అవే నువ్వు ఎగస్ట్రాలా లేకపోతే మూడు బండి మలుపు
మరి ఏంది అది నిజం చెప్పు ఒకసారి, చూపి మొహం దగ్గరికి చూపి. అదిగో పోడా
చూడు ఏడుంది. నువ్వు అన్ని అబద్ధాలు చెబుతూ
రూపాయలు చేద్దాం పా మరి. సువాసన ఏడంచు సువాసన
ఆంగా బాగుండదు.
ఉంటావా వస్తావా? పోదాం పా మరి. సరే బయలుదేరదాం పా.
నాకు దోశ కావాలి.
సరే ముక్క ముక్కంటే నేను అడ్డం పెట్టుకుంటున్నా.
నువ్వు ఎగతాళి చేస్తావు.
నేనేం ఎగతాళి చేసా? పట్టుకో రా వెళ్దాం.
నాకు దోశ అని ఇడ్లీ కావాలి.
దోశ ఎందుకు శుభ్రంగా అన్నం కూర వండక?
లేదు,
దోశ నీ కొడుకు ఏం కావాలి మరి?
ఈ ఇడ్లీ.
సరే పండు తీసుకొస్తా కానీ పిల్లలకి పూరి చేసానా? అలా బ్రష్ అయిపోయి పిల్లలకి కష్టం అంట. ఏమా ఎందుకు సువాసన తాళంది ఇంటి తాళంది ఏమా? నువ్వుగా లాలీపాప్ తిను, నిన్న గొట్టలు విసిరైపోతే చూసుకో. ఇంక ఖచ్చితంగా విసిరేస్తా. ఇంత బాగా మాట బాగా నేర్చుకున్నారు.
కొంచెం పెట్టమ్మా. నాది లాలీపాప. ఎవరిది మరి? నీదా? ఎప్పుడు కొన్నా? డబ్బులు నీకు?
వాళ్ళ అన్న ఇచ్చాడు. ఎండి చేపలు, ఎండి చేపలు అయ్యా, ఎండి చేపలు అయ్యా.
దొంగది. తీసుకుంటే ఎండి చేపలు వద్దా?
నేను కూడా పోయినప్పుడు తెచ్చుకోవచ్చు. ముందు నాకు ఆకలి అవుతుంది, దోశ తాపు.
సరే తీసుకొస్తాను, నువ్వు తుడుచుకో మూతి. అన్నా
ఆ పిల్లడు పట్టుకో బావా,
కొక్కో
తీసుకో.
నాకెందుకు, నువ్వు తాగని ఇప్పుడు, నువ్వే తాగు.
తాగవా? చల్లంగా చల్లారి.
చల్లారిని అప్పుడే వంట చేసుకుని తినమంటే నేను ఏం చేసుకోలేమంటే ఇంకా టీ కూడా ఏం చేస్తాలని. సరే టిఫిన్ చేసేసి టీ తాగి ప్రార్థనకి వెళ్దాం. ఇంకా వచ్చిన కానీ ఏమైనా చేసుకుంటే చేసుకోవచ్చు వంటలు. నా పిల్లలు టిఫిన్ తీసుకొచ్చా పెట్టి మరి ఇంకా దోశలు ఇడ్లీ. ఏంది తగ్గిన తలనొప్పి
ఇప్పుడే టీ తాగిన అప్పుడే తగ్గిద్దా? వేడి చేసాను టీ, టీ వేడి చేసానా?
చూసుకున్నావా? ఇప్పుడు వద్దులే, నేను మొహం కడుక్కున్నా కానీ నేను టిఫిన్ చేసిన తర్వాత కానీ ముందు పిల్లలు టిఫిన్ పెట్టు.
సరే కడుక్కోపో, టిఫిన్ పెడతా.
రాండ్రా రే, నీకేం కావాలి సాసు? అది నీకు సుహాసిని, నీకు దోశేనా? సుహాసిని నీకు ఒక ఇడ్లీ అయినా మా చాలు. అబ్బాయి కూడా ఒక ఇడ్లీ. నేను తిననులే. రెడీ అయినట్టేగా? పిల్లలు కూడా రెడీ చేసావుగా?
రెడీ.
సరే ప్రార్థనకి వెళ్దాం మరి.
సరే బావా,
ఏంది?
దా వెళ్దాం. పండ్రా
నిన్నేనే నమ్ముకున్నాను.
బాయా.